Hi friends, welcome to my channel Anu junnu vlogs.
ఆహా.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి.
అక్క వచ్చింది, మీరు వచ్చేసరికి క్యాంపెయినింగ్కి వెళ్ళింది.
మా అమ్మ వాళ్ళు మాకు ఉగాది సారి పెట్టేదానికి వచ్చారు. మాలో ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు మంచి రోజులు చూసి పుట్టింటి నుంచి సారె పెడతారండి. అంటే పసుపు కుంకుమ పెడతారు. వాటితో పాటు చీర అవి కూడా పెడతారు, లేకపోతే మనీ పెడతారు. మా అమ్మ ఈరోజు బాగుందని ఉగాది సారి తెచ్చిందండి.
ఇప్పుడు క్యాంపెయినింగ్కా?
అవన్నీ తాంబాలంలో పెడుతుంది.
యాడ వీళ్ళని ఏదో యారైంది మా వంట చేసేసి పడుకున్నా. ఇంకా కూర్చో, ఏదో ఒకటి తెస్తా, దేవుడి దగ్గర పెట్టేద్దాం. స్నానం చేసి వచ్చి దీపారాధన చేస్తా.
సాయంత్రం చేసుకుని
కూడా పెట్టు.
ఇవాళ నేను అటుకుల మిక్చర్ చేస్తున్నానండి మా జున్ను వాళ్ళ కోసం. ఇంట్లో స్నాక్స్ అన్నీ అయిపోయేసాయి, ఇంకా అటుకుల మిక్చర్ చేసి పెడితే ఉంటుంది కదా అని చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. అంటే అటుకులు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కదా, అవి మెత్తగా ఉంటాయి, కొంచెం క్రిస్పీగా తయారవ్వాలి. అందుకే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డ తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్గా ఉంటుంది అటుకులు. నేను అందుకేను పొట్టు వలుస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత గుప్పెడు వేరుశనగ పప్పు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న, అంటే కచ్చాపచ్చగా చేసుకున్నాం కదా వెల్లుల్లి, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
తెల్లగడ్డ కొంచెం కచ్చాపచ్చగా దంచుకున్న తెల్లగడ్డ వేసుకోవాలి.
ఆ స్మెల్ బాగా ఆయిల్కి పట్టి మనం చేసుకునే మిక్చర్ మంచి టేస్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ, తర్వాత కరివేపాకు. కరివేపాకు.
ఇప్పుడు తాలింపు ఫ్రై అయింది కాబట్టి మనం ఇప్పుడు అటుకులు వేసుకోవాలి. నేనైతే మనకి అంగన్వాడీలు వేస్తారు కదా నెల నెల రేషను, ఆ అటుకులే యూస్ చేస్తున్నాను. మనం ప్రతి నెల తీసుకుంటాము, వేస్ట్ చేస్తుంటాము. ఎప్పుడో ఒకసారి పాలు అలా పోసుకొని తింటాము. కానీ ఇలా అటుకులు మిక్చర్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనము తింటాం, పిల్లలు కూడా తింటారు. సో ఇవాళ నేను అటుకులు మిక్చర్ తయారు చేశాను. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకొని అటుకులు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మామూలుగా గట్టిగా ఉంటాయి, మనం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేస్తే మనకో అటుకులు బొరబొర అంటాయి. అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు చూసావా, ఈ బొర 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 అంటున్నాయి. ఇలా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం సాల్ట్, కారం, స్పైస్నెస్.
ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్చర్ రెడీ. ఇది చల్లారిన తర్వాత గాలి పోకుండా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మా ఇంటి దగ్గర తేనె పట్టు పెట్టుందండి. అది నేను చూసి మా వారికి చెప్పాను. మేము వెళ్ళి చూస్తుంటే తాత వచ్చి ఏందమ్మా అని అడిగాడు.
నేను ఒకరోజు చేలోకి పోయినా.
మొన్న మా తాత కుట్టే తాత.
తేనె పట్టు తాత అంటే తాత కూడా చూసాడు.
అమ్మా అయ్యమ్మా, నేను చేలోకి పోతే అదో ఎట్టున్నాయి మలుపుకున్నాయో తలనట్టే.
తాతకు కూడా తెలియదంట, మేము చూపించాము. ఇది తాత వాళ్ళ చెట్లేనండి పెట్టింది తేనె పట్టు.
నేను ఆ పక్కన పోయినా, నా గుంట నీళ్ళు దిగినా పైన తలనాస్తున్నాయి.
నేను ఇంకా వీడియో తీస్తున్నాను. మా ఇంటి ఎదురుగానేనండి పెట్టింది.
వాడు పడతా ఉన్నాడు రొయ్యలా, వాడు నీళ్ళు కొట్టడానికి దిగినాయి.
మా వారు చెప్తున్నాడు, గాలి వచ్చినా అవి రేగుతాయి ఈగలు అని చెప్తున్నాడు, తేనెటీగలు. తాత కూడా అది ఎలాగో అలా తీసేయాలమ్మా, అది ఇక్కడుంటే కుడతావి అని చెప్తున్నాడు.
ఈడికొచ్చే అమ్మాయి కోసం.
ఇదేనండి మా ఇంటి దగ్గర పెట్టిన తేనె పట్టు. మా వీడియో నచ్చినట్లయితే subscribe my channel Anu Junnu vlogs.